తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఒకరు కాదు, ఇద్దరు కాదు, వంద మందికి పైగా భారతీయులు అమెరికా కారణంగా నానా ఇబ్బంది పడుతున్నారు. తమను రక్షించండి అంటూ వేడుకుంటున్నారు. సాయం కోసం బిక్కుబిక్కుమంటూ ఎదురు చూస్తున్నారు. అక్రమ వలసదారులపై అమెరికా ఉక్కుపాదం మోపడంతో వందలాది మంది భారతీయులు పనామాలో బందీగా ఉన్నారు. డొనాల్డ్ ట్రంప్ అన్నంత పనే చేశాడు. తమ దేశానికి అక్రమంగా వలస వచ్చిన వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన అమెరికా అధ్యక్షుడు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచే అక్రమ వలసదారులపై చర్యలు కొనసాగిస్తోంది. అనుకున్నట్లు అక్రమ వలసదారులను వారి వారి దేశాలకు పంపుతున్న ట్రంప్ యంత్రాంగం అత్యంత క్రూరంగా వ్యవహరిస్తోందనే విమర్శలు వస్తున్నాయి. ఈ క్రమంలో పనామాలోని హోటల్లో భారతీయులు సహా వివిధ దేశాలకు చెందిన మూడు వందల మందిని నిర్బంధించింది. దీంతో వారు దారుణమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. దానికి ప్రత్యక్ష సాక్ష్యం ఇవిగో ఈ ఫోటోలే. హోటల్లో బందీలుగా ఉన్నవారు తమకు సాయం చేయాలని కోరుతూ హోటల్ గదుల్లో నుంచి వేడుకుంటున్నారు. కిటికీల వద్దకొచ్చి అభ్యర్థిస్తున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కొన్ని దేశాలకు చెందిన వారిని నేరుగా బహిష్కరించడంలో ఇబ్బందులు ఉన్నందున పనామాను రవాణా కేంద్రం అమెరికా ఉపయోగిస్తోంది. ఈ క్రమంలోనే పనామాతో ఒప్పందం చేసుకుంది. ఇందులో భాగంగానే వలసదారులను పనామాకు పంపి అక్కడి నుంచి వారి దేశాలకు తరలిస్తున్నారు. ప్రస్తుతం హోటల్లో బంధించిన వారిలో Bharat, Nepal, Iran, Sri Lanka, Pakistan, Afghanistan, China సహా పలు దేశాలకు చెందిన పౌరులు ఉన్నారు. ఇక ఈ వార్తలు బయటకొస్తున్న నేపథ్యంలో సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై పనామా స్పందించింది. అందులో ఎటువంటి నిజం లేదని స్పష్టం చేసింది. పనామా అమెరికా మధ్య వలస ఒప్పందంలో భాగంగా వారికి వైద్య సహాయం, ఆహారం అందజేస్తున్నామని పనామా భద్రతా వ్యవహారాల మంత్రి ఫ్రాంక్ అబ్రెగో తెలిపారు. అయితే వారి దేశాలకు తిరిగి వెళ్లడానికి సంబంధిత అధికారులు ఏర్పాట్లు పూర్తయ్యే వరకు హోటల్ నుంచి బయటకు వెళ్లడానికి అనుమతి లేదని చెప్పారు. ఇక ఈ వలసదారుల్లో ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ మంది స్వచ్ఛందంగా తమ దేశాలకు వెళ్లటానికి విముఖత వ్యక్తం చేయడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కొందరు తాముండే హోటల్ గది కిటికీల వద్దకొచ్చి సహాయం కోసం వేడుకుంటున్నారు. మా దేశంలో రక్షణ ఉండదు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.